శ్రీమాత్రే నమః. మరో 24 గంటల తర్వాత ఈ 5 రాశుల వారికి లాటరీ, కనకవర్షం. మీరున్నారా? జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్యుడు ప్రతి నెల తన రాశిని మారుస్తాడు. సూర్యుని సంచారాన్ని సంక్రాంతి అంటారు. వృషభ సంక్రాంతి, మకర సంక్రాంతి మొదలైనవి. జూలై 17, 2023న సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. ఆగస్టు 17, 2023 వరకు కర్కాటక రాశిలోనే ఉంటాడు. సూర్యుడు కర్కాటక రాశిలోకి వెళ్ళడం 12 రాశుల వారి జీవితాలపై ప్రభావాన్ని చూపుతుంది. అయితే ఈ 5 రాశుల వారికి అనుకూలంగా ఉండనుంది. అందులో మొదటిది మేషరాశి. ఈ రాశి వారికి మీ ఆదాయం పెరుగుతుంది. కొత్త జాబ్ ఆఫర్ పొందవచ్చు. విద్యార్థులు చదువులో రాణిస్తారు. వ్యాపారంలో లాభం ఉంటుంది. రెండవది వృషభ రాశి. ఈ రాశి వారికి విదేశాల నుంచి లాభం ఉంటుంది. వృత్తిలో అధిక పురోగతి ఉంటుంది. మీరు అపారమైన సంపదను పొందుతారు. మూడవది తులారాశి. ఈ రాశి వారికి సంబంధించి మీ కెరియర్లో అపారమైన అవకాశాలను ఇస్తుంది. మీకు పెద్ద పదవులు దక్కే అవకాశం ఉంది. జీతాలు పెరుగుతాయి. నాలుగవది వృశ్చిక రాశి. ఈ రాశి వారికి సంబంధించి వ్యాపార పరంగా కొన్ని ఒప్పందాలు చేసుకుంటారు. విదేశాల నుంచి లాభాలు పొందుతారు. వ్యాపారంలో అధిక లాభాలను అందుకుంటారు. ఐదవది మీనరాశి. ఈ రాశి వారికి సంబంధించి సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. వ్యాపారాలు శిఖరాలను అందుకుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.